సోదరులారా, సోదరీమల్లారా, నేను మీ ముందు ఏదైతే ఖురాన్ యొక్క వాక్యం పఠించానో దాని యొక్క సారాంశం ఏమిటి అంటే, తీర్పు దినము రోజున నరకానికి వెళ్ళేటువంటి నరకవాసులు నరకానికి వెళ్ళేటువంటి నరకవాసులు అల్లాతో అంటారు, అల్లా, మేము మా పెద్దల యొక్క మాట వింటూ వారి మాటను అంగీకరించాము, అయితే వారు అపమార్గం పట్టి మమ్మల్ని కూడా అపమార్గంలో నడిపించారు. ఏమంటారు? వల్ల మేము మా పెద్దలను భూలోకంలో అనుసరించాము, వారు నరకానికి వెళ్ళే ఆచరణలు చేస్తూ మమ్మల్ని కూడా నరకానికి తీసుకువెళ్ళే అటువంటి విధంగా మార్గభ్రష్టత్వంలో పడేశారు. ధార్మిక గురువులు, ధార్మిక పండితులు ఈ ఆయత్ యొక్క వివరణ తఫ్సీల్లో ఏం రాసుకొచ్చారంటే, వాళ్ళు అంటారు ఆ నరకంకి వెళ్ళే వాళ్ళు, వాళ్ళ మాకు ఒక శాతం శిక్ష వేస్తే వారికి రెండు శాతం శిక్షించు అంటారు. మాకు వన్ పర్సెంట్ శిక్ష అయితే వాళ్ళకి టూ పర్సెంట్ శిక్ష, మాకు వంద శాతం అయితే వాళ్ళకి రెండు వందల శాతం శిక్ష. ఎందుకంటే వాళ్ళ మాట వినే మేము అపమార్గంలో నడిచాం. అందుకోసమే సోదరులారా, సోదరీమల్లారా, అతి ముఖ్యంగా ఈ రోజున ముస్లిం సమాజంలో పెద్ద నాశనం ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది అంటే ఇంటి యొక్క యజమాని కాడి నుంచి ప్రారంభమవుతుంది. ఇంటి యొక్క యజమాని. ఎందుకంటే పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, ఇల్లు గెలిచి రచ్చగెలు అంటారు. నీతి కబుర్లు లక్ష మాటలు బయట చెప్పడం కాదు, ఒక్క ఆచరణ ఇంట్లో చేసి చూపించాలి. నీతి కబుర్లు లక్ష మాటలు మనం బయట చెప్పడం కాదు, ఒక్క ఆచరణ ఇంట్లో చేసి చూపించాలి. ఆ ఒక్క ఆచరణ సరిపోద్ది మనం మోక్షం పొందడానికి, ఇన్షాల్లా మన ఇంటి వాళ్ళు కూడా మోక్షం పొందడానికి. ఎప్పుడైతే అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లంకి ప్రవక్త పదవి వచ్చిందో, హజరత్ జిబ్రాయిల్ అమీన్ కనపడ్డారో, ప్రవక్త గారు కంగారు పడిపోయారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం భయభ్రాంతులకు గురైపోయారు. ఎందుకంటే మొదటిసారి చూశారు. త్వర త్వరగా ఇంటికి వెళ్ళారు. ఖతీజా రదియల్లాహు తాలాన్హా గారితో అన్నారు, కంబలి కప్పు, కంబలి కప్పు అని. కంబలి కప్పారు. ప్రవక్త గారు వణికిపోతున్నారు. అమ్మ ఖతీజా రదియల్లాహు తాలాన్హా అడిగారు, ఓ దైవ ప్రవక్త ఏమైందని. నాకు ఇలాగ దైవదూత కనపడ్డారు, నన్ను దైవ ప్రవక్తగా చేస్తానని చెప్పి అల్లా యొక్క ఆదేశం ఉంది అని చెప్పేసి అనగానే వెంటనే హజరత్ ఉమ్ముల్ మోమినిన్ ఖతీజతుల్ కుబ్రా రది అల్లాహు తాలాన్హా ఏం చెప్తారు అక్కడ? అక్కడ మాటలు చాలా గొప్ప మాటలు, సువర్ణాక్షరాలతో రాయాల్సిన మాటలు, వర్ణాతీతమైన మాటలు చెప్తారు ఖతీజా రదియల్లాహు తఆలా అన్హా. ఏమంటారు? ప్రవక్త, మీరు ఎప్పుడూ ఇతరులకు సాయం చేసేవారే తప్ప ఇతరులకు కష్టపెట్టేవారు కాదు. అల్లాహు అక్బర్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో ఖతీజా రదియల్లాహు తఆలా అన్హా అంటున్నారు, ముహమ్మద్, మీరు ఇతరులకు సహాయం చేసేవారే కానీ కష్టపెట్టేవారు కాదు. మీరు అనాథలను చేరదీస్తారు, పేదవారికి సహాయ సహకారాలు అందిస్తారు, బాధలకు గురి అయిన వారి యొక్క బాధలు దూరం చేయడానికి మీ వంతు ప్రయత్నం చేస్తారు. అల్లా మిమ్మల్ని వ్యర్థం చెయ్యడు అని చెప్పి ఖతీజతుల్ కుబ్రా రదియల్లాహు తఆలా అన్హా చెప్తున్నారు. ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో, మీతో అల్లా మంచే చేస్తాడు, ఎందుకంటే మీరు ప్రజలందరికీ మంచి చేస్తారని చెప్పేసి అన్నారు. అంటే ప్రవక్త వారి యొక్క ఇంట్లో తమ యొక్క భార్య గారికి తెలుసు ప్రవక్త వారి యొక్క గుణగణాలు ఎలాంటివో. సోదరులారా, పెద్దలారా, సోదరీమల్లారా, దురదృష్టం ఏంటంటే ఈ రోజున ముస్లిం సమాజంలో ఇంటి యొక్క యజమాని ఆచరణ సరిగ్గా లేదు. ఇంటి యొక్క యజమాని యొక్క ఆచరణ సరిగ్గా లేదు. ఖురానే మజీదులో అల్లాహ్ తబారక తాలా అంటాడు, దాని సారాంశం ఏమిటి? యా అయ్యుహల్లదీన ఆమను కు అన్ఫుసికుం కు అన్ఫుసకుం వహ్లికుం నారా. దాని సారాంశం ఏమిటంటే, ఓ విశ్వాసులారా, మిమ్మల్ని మీరు మరియు మీ కుటుంబీకులను ఆ నరకం నుంచి రక్షించుకోండి. స్వయంగా అల్లా ముందు మనకిచ్చాడు వార్నింగ్. మీరేమీ సేవ్ అయిపోయారు అనుకుంటున్నారేమో, పది భయాన్లు చేసేసి కొంచెం గడ్డం పెంచేసి ఒక పైడీ చుట్టేసి అందరూ వహవా అనేస్తే మీరు సేవ్ అయిపోయారు అనుకుంటున్నారేమో, కాదు. ముందు మిమ్మల్ని మీరు నరకం నుంచి రక్షించుకునే ప్రయత్నం చేసి మీ ఇంటి వారిని కూడా నరకం నుంచి రక్షించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏమిటంటే సోదరులారా, పెద్దలారా, ఈ నరకం నుంచి రక్షించబడాలి అంటే మనం ఏం చేయాలి, మన ఇంటి వారికి ఏం చెప్పాలి? మనం ఏం చేయాలి, మన ఇంటి వారికి ఏం చెప్పాలి?